Hello friends, welcome to my channel. Friends, మనకి స్పౌస్ పెన్షన్స్కి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. అదేమిటంటే మనకి ఎంసీసీ అమలులో ఉన్న కారణంగా కొత్త పెన్షన్లు ఇవ్వటం కానీ, కొత్త పెన్షన్లు అప్లై చేయటం కానీ నిలుపుదల చేయటం అయినదని మనకి అప్డేట్ అయితే వచ్చింది. కావున మనకి ఏ ఏ జిల్లాల్లో ఈ పెన్షన్ అనేది ఆగిపోతుందో ఇప్పుడు చూద్దాం. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా, గుంటూరు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం. సో ఈ డిస్ట్రిక్ట్లో మాత్రమే మనకి ఈ కొత్త పెన్షన్స్కి సంబంధించి ఆగుతుంది. మనకి ఈ కోడ్ ఉన్న జిల్లాల్లో మాత్రమే ఆగుతుందండి, మిగతా జిల్లాల్లో కాదు. సో మరి ఈ జిల్లాల్లో ఈ ఎంసీసీ కోడ్ తీసివేసిన తర్వాత మాత్రమే spouse pensions అప్లై చేయడం అవుతుందంట. ఈ నెల అప్లై చేయకపోయినా పర్వాలేదు, వచ్చే నెల మన ఎస్ఎస్ పెన్షన్ లాగిన్లో apply for spouse pensions option ద్వారా అప్లై చేయవచ్చు. మరి మనకి 1-11-2024 నుండి డెత్ అయిన వారికి మాత్రమే ఈ పెన్షన్స్ అప్లై చేసుకోవచ్చండి, ఇంతకుముందు డెత్ అయిన వాళ్ళకి కాదు. సో మరి కొత్త పెన్షన్స్ అంటే మనకి నార్మల్ పెన్షన్స్ కాదు, ఓన్లీ భర్త చనిపోయిన వాళ్ళకి, మహిళలకు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఈ ఆప్షన్ అన్నమాట. మరి మిగతా కొత్త పెన్షన్ల ఆప్షన్ గురించి అయితే ప్రస్తుతానికి అప్డేట్ అయితే లేదు. ఏది ఏమైనప్పటికీ మనకి ఈ కోడ్ తీసివేసిన తర్వాత దానికి సంబంధించి కూడా మనకి అప్డేట్ అయితే రావచ్చు. సో ఎప్పుడనేది ప్రస్తుతానికి చెప్పలేమండి. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.